నమస్తే అండి, welcome to Rani natural vlogs. Biryani బెంగళూరులో చాలా స్పెషల్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తక్కువ మసాలాలతో ఎక్కువ టేస్టీగా. ఇది వారానికి ఒకసారి తిన్నా కూడా ఏం కాదు, ఎందుకంటే అంత తక్కువ మసాలాలు వాడతాం. దీనికి ఆయిల్ కూడా చాలా తక్కువ యూజ్ చేస్తాము.
మనం రెగ్యులర్గా చేసుకునేది హైదరాబాద్ స్పెషల్ చికెన్ బిర్యానీ, కానీ ఇది ఆ స్పెషల్ కాదు కదా, బెంగళూరు స్పెషల్. మరి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వారానికి ఒకసారి చేసుకోవచ్చు, ఎందుకంటే మనకు ఆయిల్ కూడా చాలా తక్కువ అండి. ఇది హెల్తీ కూడా. మరి ఎట్లా చేయాలి అంటే నేను ముందుగా అయితే చికెన్ తీసుకున్నాను. చికెన్లో అయితే 2 లెగ్ పీస్లు వేసుకున్నాను. మనం మామూలుగా లెగ్ పీస్ లేకున్నా ఎట్లున్నా ఏం కదండి, నార్మల్గా మనం చికెన్ కూరకి ఎట్లా తెచ్చుకుంటామో అట్లా అయినా తెచ్చుకోవచ్చు. ఇక్కడ నేనైతే 3.25 కేజీల చికెన్ తీసుకున్నాను. 3.25 కేజీల చికెన్ శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీంట్లోకి మన టేస్ట్కి తగ్గట్టు కారం, ఒక స్పూన్ కారం వేసుకున్నాను, ఒక స్పూను ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకుంటున్నా. పెరుగు ఇంట్లో తోడు పెట్టుకుందన్నా ఏం కాదు, బయట నుండి కొనుక్కొచ్చుకుందన్నా ఏం కాదు. ఇక్కడ చికెన్ వచ్చేసి నాకు 3.25 కేజీలు ఉందండి. లెగ్ పీసులు ఉన్నాయి కదా, సో దాంతో కలిపి అన్నట్టు నేను చేతితోనే బాగా మిక్స్ చేయాలి, ఎందుకంటే వీటికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని దీన్ని పక్కకు పెట్టేయండి. మనకి ఎంత టైం ఉంటే అంత టైం అండి, ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి పక్కకు వదిలేసేయండి. ఇంతకీ ఈ బిర్యానీ పేరు చెప్పలేదు కదా మీకు, ఇది చిట్టి ముత్యాల దొన్నె బిర్యానీ బెంగళూరు స్పెషల్ అండి. అక్కడ బెంగళూరులో రెస్టారెంట్లో చిట్టి ముత్యాల రైస్తోనే చేస్తారు. ఇలా ఉంటాయి అన్నట్టు, పొట్టిగా సన్నగా ఉంటాయి. మనము మరి ఆ చిట్టి ముత్యాలతోనే చేసుకోవాలంటే అవసరం లేదండి. మన ఇంట్లో పాతవి సన్న బియ్యం ఉంటాయి కదా, మనం రెగ్యులర్గా వాడుకునేవి, ఆ బియ్యంతో చేసుకోండి. ఎందుకంటే చిట్టి ముత్యాల రైస్ వచ్చేసి 120 రూపీస్ కేజీ అండి. బాస్మతి రైస్ అంతా రేటు. మనం నార్మల్గా మన ఇంట్లో పాత బియ్యం ఉంటాయి కదా, మనం బియ్యం అన్నం వండుకునేవి, ఆ బియ్యంతో చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర చిట్టి ముత్యాలు ఉన్నా కూడా నేను నార్మల్ రైస్తోనే చేసి చూపిస్తున్నాను.
ఈ గ్లాస్తో నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను.
అంటే 4 గ్లాసుల వాటర్ వేసుకోవాలి కదా, పాత బియ్యం కాబట్టి 4 గ్లాసుల వాటర్ వేసుకొని నానబెట్టుకున్నాను బియ్యాన్ని. బియ్యం ఒక గంట సేపు అయితే నానబెట్టుకున్నా ఇక్కడ నేను. అలాగే చికెన్ కూడా మ్యారినేట్ చేసి ఒక గంట వదిలేసిన, రెండు ఒకేసారి అన్నట్టు పక్క పక్కన పెట్టేసిన. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ ఎంత అంటే మనం చికెన్ కర్రీ చేసుకుంటే ఆయిల్ ఎంత వేసుకుంటాం అంతే వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి హోల్ గరం మసాలా వేసుకుంటున్నా. నేనైతే బియ్యాన్ని చికెన్ 1 అవర్ అయితే పక్కన పెట్టేసిన కదా, మీకు టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచండి, 1 అవర్ పెట్టాలని ఏం లేదు. ఇంకా ఇవి కొంచెం మనకి వేగినాయి అనుకున్నప్పుడు, ఈ హోల్ గరం మసాలా వేగినాయి అనుకున్నప్పుడు పెద్ద సైజు ఉల్లిగడ్డను కట్ చేసుకొని దీంట్లోకి వేసుకుంటున్నా. ఇది కొద్దిగా వేగినాయి ఆనియన్స్ అనుకున్నప్పుడు దీంట్లోకి ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు దీంట్లోకి ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకొని వేసుకోండి రోట్లో, ఎందుకంటే దీని స్మెల్ అనేది అంత బాగుంటుందండి. ఇట్లా చేస్తేనే బాగుంటుంది, నేను చేసినట్టు చేసి చూడండి. ఇంకా అది మనకి ఉడుకుతున్నప్పుడే తినాలి తినాలనిపిస్తుంది. తింటున్నప్పుడు కూడా దీని ఫ్లేవరు ఎంత బాగుంటుందో, ఇది హెల్తీ కూడా. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా తినొచ్చండి. ఈ బిర్యానీ తింటే మనం వెయిట్ తగ్గమేమో, వెయిట్ గెయిన్ అవుతామేమో అనుకోవాల్సిన అవసరమే లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని దీంట్లో వేసుకోవాలి.
ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇది మనకి ఫ్రై అయ్యే లోపు మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బిర్యానీకి మొత్తం టేస్ట్ వచ్చేసి ఈ మసాలా అండి. ఇట్లా నేను ఎట్లా వీడియోలో చూపిస్తున్నానో మీరు చేయాలనుకున్నా అట్లా చెయ్యండి. చేసి తిని చూడండి ఎంత బాగుంటుందో. అట్లాగే వీడియో చూసేటోళ్ళు ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే అంత కమ్మని బిర్యానీ అయితే మీకు చూపిస్తున్నా. ఇక మూత పెట్టేసుకొని పక్కన స్టవ్ మీద మసాలా పేస్ట్ కోసం అయితే మసాలా రెడీ చేసుకుంటున్నా. స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని దీంట్లోకైతే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ దీంట్లో కూడా ఎక్కువ అవసరమే లేదండి, ఎక్కువ ఆయిల్ వాడాల్సిన అవసరం లేదండి. ఆయిల్ తక్కువ వాడినా కూడా టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే కట్ చేసి వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఈ గరం మసాలా అంటే హోల్ గరం మసాలా వేసేటప్పుడే మనం చూసి వేసుకోవాలి, ఎందుకంటే మనము అన్నం బియ్యం ఎంత తీసుకుంటున్నాం, చికెన్ ఎంత తీసుకున్నాం దాన్ని బట్టి వేసుకోండి. ఎక్కువగా వేసుకుంటే ఘాట్ ఎక్కువగా ఉంటుంది. మనం ఎంత కేజీ తీసుకున్నామో, హాఫ్ కేజీ తీసుకున్నామో దానికి తగ్గట్టు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3.25 కేజీల చికెన్, 3.25 కేజీల రైస్ తీసుకున్నా. చికెన్ కొద్దిగా ఎక్కువ తక్కువ అయినా ఏం కాదండి, ఇంతే క్వాంటిటీ తీసుకోవాలని ఏమీ లేదు. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిరపకాయలు, ఒక గుప్పెడు మెంతి ఆకులండి, ఒక గుప్పెడు పుదీనా ఆకులు, ఒక గుప్పెడు వచ్చేసి కొత్తిమీర అండి, ఒక చిన్న కొత్తిమీర కట్ట, ఒక చిన్న పుదీనా, ఒక కట్ట మెంతి కూర అనుకోవచ్చు. మెంతి కూరను ఎక్కువ వేసుకోవద్దండి. ఇంకా ఇవన్నీ కూడా మనకి ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఈ బిర్యానీకి ముఖ్యం ఏంటంటే ఈ పుదీనా, ఈ కొత్తిమీర, మెంతెం కూర అండి. ఇవే మంచి టేస్ట్ని ఇస్తాయి, మంచి ఫ్లేవర్ని ఇస్తాయి, చాలా కమ్మటి రుచిని ఇస్తాయి ఇవన్నీ కూడా. ఇవన్నీ మనకి మంచిగా ఆయిల్లో ఫ్రై అయినాయి అనుకున్నప్పుడు మట్టుకే స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చి దాన్ని పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడైతే చికెన్ ఉడుకుతూనే ఉంది కదా, నేను సిమ్లో పెట్టిన మసాలా పేస్ట్ చేసుకునే లోపు ఇక్కడ చికెన్ ఉడుకుతూనే ఉంది. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ను దీంట్లో వేసుకోవాలి. నిజం చెప్తున్నా, ఈ చికెన్ బిర్యానీ టేస్ట్ చూసిన తర్వాత మీరు వారానికి ఒకసారి తప్పకుండా ఇదే చేసుకొని తింటారండి. మనం మామూలుగా చికెన్ బిర్యానీ చేసుకుంటాము, అది కూడా చాలా బాగుంటుంది. కానీ దాంట్లో మసాలా కానీ ఆయిల్ కానీ చాలా ఎక్కువగా పడుతుంది. ఎక్కువగా రెగ్యులర్గా తినొద్దు, మనకు తెలిసిందే కదా. ఇది మటుకు రెగ్యులర్గా తిన్నా ఏం కాదండి. మామూలుగా మనం సండేస్ చికెన్ తెచ్చుకుంటూనే ఉంటాం కదా, అప్పుడు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ మసాలా కూడా మనకి ఫ్రై అవ్వాలి కాబట్టి మూత పెట్టి ఒక 2 నిమిషాలు వదిలేస్తున్నా. ఈ చికెన్తో కలిపి మసాలా అనేది మనకు ఆయిల్లో ఫ్రై అయితే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం కదా బియ్యం, ఆ బియ్యాన్ని వేసుకోవాలి. అయితే మీ దగ్గర ఉంటే కనుక చిట్టి ముత్యాల బియ్యంతో వాడండి, చిట్టి ముత్యాల బియ్యం లేకపోతే నార్మల్ రైస్తో చేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళతో సహా వేసుకోవాలి. ఎందుకంటే నేను కొలిచి బియ్యానికి కొలిచి నీళ్ళు కూడా కొలిచి పెట్టుకున్నా కాబట్టి మొత్తం వేసుకుంటున్నా. పెరుగు అనేది కొద్దిగానే వేసినాం మనం, పెరుగు ఎక్కువ వేసినాం అనుకో నీళ్లు కూడా మనం చూసి వేసుకోవాలి, తక్కువ వేసుకోవాలి. పెరుగు కొద్దిగానే వేసిన కాబట్టి నేను ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళు అయితే పోసుకున్నాను. పోసి కొలిసి ముందే నానబెట్టుకున్నా కదా, ఇంకా బియ్యంతో సహా వేస్తున్నా. లేదంటే మనం నీళ్ళను ముందు పోసి అది ఉడుకుతున్నప్పుడు కూడా బియ్యాన్ని వేసుకోవచ్చు.
ఎసరు పెట్టుకుంటాం కదా, ఎసరు పెట్టుకొని కూడా వేసుకోవచ్చు. ఎట్లా చేసుకున్నా ఏం కాదండి. ఇప్పుడైతే ఇంకా మూత పెట్టేసుకుంటే మనకి చికెన్ బిర్యానీ అండి. అంటే బెంగళూరు స్పెషల్ చిట్టి ముత్యాల చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. Healthy, tasty. So తప్పకుండా వీడియో చూసిన తర్వాత నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. కమ్మని సువాసనను వెదజల్లే బిర్యానీ, దొన్నె బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. బెంగళూరు స్పెషల్ దొన్నె బిర్యానీ. మరి దీంతో మా గ్రేవీ అవసరం ఏదైనా అంటే అస్సలు అవసరం లేదు. మీరు కావాలంటే చికెన్ గ్రేవీ చేసుకోండి, మీ ఇష్టం, ఎలాగన్నా తినొచ్చు. మేమైతే పెరుగు పచ్చడితో తినేసినాము. ఇక బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ప్లేట్లో పెడుతున్నా అండి తినడానికి. ఇంకా ప్లేట్లో పెట్టుకుంటే ఆ స్మెల్కే కడుపు నిండిపోతుందండి, అంత మంచి స్మెల్ వస్తుంది. సో తింటుంటే కూడా ఇంకా తినాలనిపిస్తుంది.